హలో అండి, అందరికీ నమస్కారం. Mana Chandamama Kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ మనిషి దయ్యం, రచన vasundhara గారు. ఈ కథ ఏప్రిల్ పంతొమ్మిది వందల తొంభై bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? సుధాముడు మంచివాడు, అమాయకుడు. వాడుండే ఊళ్ళో అంతా మోసగాళ్ళు. మోసంతో వాళ్ళు వాడి సర్వస్వం కాజేసి, నువ్వీ ఊళ్ళో బ్రతకలేవు, ఇంకేదైనా ఊరెళ్ళి బ్రతుకు అని వాడి చేతిలో నాలుగు రూకలు పెట్టి సాగనంపారు. సుధాముడు అడవి దారిలో ప్రయాణమై కొంత దూరం వెళ్ళాక అలసి ఓ చెట్టు నీడన చేరాడు. ఆ చెట్టు మీద చాలా కాలంగా ఓ దెయ్యం ఉంటోంది. బాటసారులను ఏడిపించడం దానికి సరదా. సుధాముణ్ణి చూస్తూనే అది మనిషి రూపం ధరించి వాడి ముందు ప్రత్యక్షమై, ఈ చెట్టు కింద విశాలంగా పడుకుందుకు బాగుంది, ముందు నన్ను పడుకోని అంది. ఇంత చోటుంది కదా, ఇద్దరం పడుకుందాం అన్నాడు సుధాముడు. నిద్రపోయినప్పుడు నా శరీరం పెరుగుతుంది, చోటుంటే అలాగే చేద్దాం, కానీ నువ్వు కాస్త దూరంగా వెళ్ళి నిలబడు అంది దెయ్యం. సుధాముడు చూస్తుండగా దెయ్యం చెట్టు నీడన పడుకుని శరీరాన్ని దుప్పటిలా పరిచి పెద్దది చేసింది. సుధాముడికి ఇంకా వేరే చోటెక్కడా లేక పక్క చెట్టు కిందకెడితే అక్కడ అన్నీ ముళ్ళు. ఆ తర్వాత ఏ చెట్టు కింద చూసినా ముళ్ళే. దారి వెతుక్కుంటూ వాడు కొంత దూరం వెళ్ళేసరికి దెయ్యం వెనుక నుంచి పరుగున వచ్చి, అలా వెళ్ళిపోయావేం, నన్ను చూసి భయపడ్డావా అంది వాడితో. భయం ఎందుకు అన్నాడు సుధాముడు ఆశ్చర్యంగా. నేను శరీరం పెంచి పెద్దది చేశానుగా అందుకు అంది దయ్యం నవ్వుతూ. అయితే మాత్రం ఎందుకు భయపడాలి? నిద్రపోయినప్పుడు నీ శరీరం పెరుగుతుందని ముందే చెప్పావుగా అన్నాడు సుధాముడు అమాయకంగా. వాడు చాలా అమాయకుడని దెయ్యానికి అర్థమైపోయింది. కాసేపటికి ఇద్దరూ ఒక మంచినీటి కొలను చేరుకున్నారు. సుధాముడికి పట్టరాని దాహంగా ఉంది. వాడు మంచినీళ్లు తాగబోతే ముందు నన్ను తాగని అంది దెయ్యం. సుధాముడు సరేనని ఆగగానే మొత్తం కొలనులోని నీళ్లన్నీ తాగేసింది దెయ్యం. సుధాముడికి ఒక్క చుక్క కూడా మిగలలేదు. నీకు భయమేసిందా అంది దెయ్యం. ఎందుకు అన్నాడు సుధాముడు ఆశ్చర్యంగా. మొత్తం కొలనులోని నీళ్లన్నీ తాగేశానుగా అందుకు అంది దయ్యం. పడుకున్నప్పుడు అంత పెద్ద శరీరమున్నవాడివి ఇప్పుడు ఇన్ని నీళ్లు తాగితే ఆశ్చర్యమేముంది అన్నాడు సుధాముడు. దెయ్యం వాణ్ణి వదిలిపెట్టకుండా కలిసి ప్రయాణం చేసి ఓ ఉసిరి చెట్టు దగ్గరకు తీసుకెళ్ళింది. చెట్టు నిండా రసపుష్టిగల కాయలున్నాయి. అన్ని కాయలు నువ్వే తిను, ఒక్కటంటే ఒక్కటి నాకివ్వు, దాహంతో గొంతెండిపోతోంది అన్నాడు సుధాముడు.
నన్నడుగుతావేం, ఇదేమైనా నా చెట్టా అంది దయ్యం. పాపం, నీకు ఆకలి దాహం ఎక్కువ కదా అందుకని అన్నాడు సుధాముడు. దెయ్యం మాట్లాడకుండా మొత్తం కాయలన్నీ తినేసి, పాపం నీకొక్కటి కూడా మిగల్చలేకపోయాను అంది. అందుకు సుధాముడు, పోనీలే, ఇలాగే ముందుకు వెళితే తినడానికి ఇంకేదైనా దొరక్కపోదా అన్నాడు. దెయ్యం చిరాగ్గా సుధాముడి వంక చూస్తూ, ఇక నీతో ప్రయాణం చేస్తే ఎక్కడా నీకేమీ మిగలవు. నా దారిన నేను వెడతాను, నీ దారిన నువ్వు వెళ్ళు అంది. సుధాముడు వెంటనే, అలాగే పోదువులే, కానీ నీ దగ్గర డబ్బులేమైనా ఉన్నాయా అని అడిగాడు. నాకు డబ్బులెందుకు అంది దెయ్యం ఆశ్చర్యంగా. అడవిలో కాబట్టి ఇష్టమైన చోట పడుకున్నావు, కడుపున పట్టినన్ని నీళ్లు తాగావు, తృప్తిగా కాయలు తిన్నావు, ఎక్కడా డబ్బివ్వలేదు. ఊళ్ళోకి వెడితే అలా కుదరదు, ప్రతిదానికి డబ్బు కావాలి. నేను బక్క మనిషిని కాబట్టి ఎలాగో అలా బ్రతికేస్తాను. అసలే నీకు ఆకలి దాహం ఎక్కువ, ఎలా బ్రతుకుతావు? అందాక ఈ డబ్బులుంచుకో అంటూ తన వద్దనున్న నాలుగు రూకలు దయ్యానికిచ్చాడు సుధాముడు. దయ్యం ఇంతకు ముందు ఎందరో బాటసార్లని హడలగొట్టింది. కానీ సుధాముడిలాంటి అమాయకుణ్ణి ఎన్నడూ చూడలేదు. వాడి దగ్గర బొత్తిగా డబ్బులు లేవని గ్రహించిన దెయ్యం వాడి మంచితనానికి మనసు మారినదై, వెర్రివాడా, ఇంత అమాయకంగా ఉంటే ఎలా బ్రతుకుతావు? నా దగ్గర చాలా డబ్బుంది, అది తీసుకుని హాయిగా ఉండు అంటూ ఓ బంగారు కాసుల మూట వాడికిచ్చింది. సుధాముడు మూట విప్పి అందులోని బంగారు కాసులు చూసి దయ్యాన్ని తేరిపార చూసి, మనుషులైతే మోసం చేసి ఎదుటివారి డబ్బును కాజేస్తారు తప్ప ఇలా బంగారం ఇవ్వరు అంటే నువ్వు అని, అమ్మ బాబోయ్ దయ్యానివి అంటూ పెద్దగా కేక పెట్టి అక్కడి నుంచి పరుగు పుచ్చుకున్నాడు. ఇదండి Bommarilluలోని vasundhara గారి రచన మనిషి దయ్యం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.